అందరికీ నమస్తే మిత్రులారా. మనం ప్రస్తుతం వచ్చేసి మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం, బోరబండ దగ్గరలో ఉన్నాం మనం ఏరియాలో. ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు, dynamic young and dynamic leader ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు. వాళ్ళతోటి ఏ విధంగా ప్రచారం జరుగుతున్నది, ఎవరు గెలవబోతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ఏం పేరు అన్న?
నాతి వెంకన్న గౌడ్.
అయితే మన బోరబండలో మన జూబ్లీహిల్స్ లో ఏ విధంగా ప్రచారం జరుగుతున్నది?
ఇక్కడ ఉండబడిన ప్రజలు అభివృద్ధికి మార్పుకు వాళ్ళు అవకాశం ఇద్దామనుకుంటారు. గత 15 సంవత్సరాల నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ క్రియాశీలకంగా ఇక్కడ శాసనసభ్యులుగా చేస్తున్నా కానీ అభివృద్ధి అనేది లేదు కనుక యువ నాయకులు అభివృద్ధి చేసేటువంటి ఆలోచన విధానాలతోని మంచి ఆశయాలతో ముందొస్తున్నటువంటి మా నాయకుడు అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని భారీ మెజారిటీతో గెలిపేయడం కోసం ఇక్కడున్న బస్తీ ప్రజలు మొత్తం సంసిద్ధంగా కంకణబద్దులై పనిచేస్తున్నారు.
అంటే ఏందన్నా ఆరోపణలు ఏమొస్తున్నాయంటే ఒక రౌడీ షీటర్కు ఓట్లు వేస్తే ఈ మొత్తం ఈ నియోజకవర్గం మొత్తము రౌడీ షీటర్ల అనే ఉంటది. మరి దానిపైన మీ అభిప్రాయం ఏందన్నా అని అంటున్నారు.
రౌడీ షీటర్ అనేది ఏ వంక అంటే ఏదో ఒకటి తన మీద దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నమే తప్ప తను పేద ప్రజలను, పేద ప్రజల అభ్యున్నతి కోసం మంచి మంచి గొప్ప గొప్ప ఆశయాలతోని ముందొస్తున్నటువంటి వ్యక్తి. తను ఆల్రెడీ ఇంత ముందుకు ఫౌండేషన్ ద్వారా ఎన్నో ప్రజా శ్రేయస్సు కోసం ప్రజా సంక్షేమ పథకాలను, సంక్షేమాలను కూడా అందించినటువంటి వ్యక్తి, చదువుకున్న యువకుడు. ఇక్కడ ఉండబడినటువంటి బస్తీ ప్రజలకు ప్రతి ఒక్కరి సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి అవసాన పట్టించుకొని మరి అభివృద్ధి ఏ విధంగా పనిచేయాలనేటువంటి గొప్ప లక్ష్యంతో ముందుకు వస్తున్నటువంటి వ్యక్తిని వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేసి కొంతమంది ప్రజలను కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎలాంటి ఈ ఆరోపణలు ఎలాంటి వాస్తవం కాదు.
అయితే ఇంకోటి చివరిగా ఏంటంటే ఇంకా 24 గంటలు మాత్రమే ఉంది. జూబ్లీహిల్స్ ప్రజలకు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడున్న ప్రజలకు, అన్నదమ్ములకు, ఈ ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, చదువుకున్న వ్యక్తికి, స్థానికమైనటువంటి వ్యక్తికి, ఇక్కడ ప్రజా సమస్యల మీద అవగాహన ఉండబడిన వ్యక్తికి, ఇంకోటి గవర్నమెంట్లో రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నాడు కనుక ఇక్కడ ఉండబడినటువంటి సమస్యల మీద అభివృద్ధి చేయడానికి తొందరగా వీలయ్యే అవకాశం ఉంది కనుక, ఇంకోటి తను యువకుడు కనుక ఎక్కడైనా కానీ ఈ సమస్య ఉంది అని తెలియజేసిన వెంటనే పరిష్కార దిశగా ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉన్నది కనుక ఇట్లాంటి అభ్యర్థులను గెలిపించుకొని ఇట్లాంటి యువకులను ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ప్రజాప్రతినిధులు మంచి మంచి అభివృద్ధి పనులు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ప్రజా ఓటర్ మహాశయులందరూ ఒకసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అభ్యర్థి పైన మీ అభిప్రాయం ఏందన్నా?
మాగంటి సునీత గారు వారి యొక్క భర్త కీర్తిశేషులు మాగంటి గోపినాథ్ గారు 15 సంవత్సరాలు స్థానిక శాసనసభ్యునిగా ఉన్నాడు. ఇక్కడ ఉండి ఈ బస్సులో వస్తే చూస్తే, ఇక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే తను 15 సంవత్సరాల నుంచి ఏం చేసిండు, ఏ రకంగా అభివృద్ధి చేయగలిగిండు అనేది చూస్తే అర్థమైపోతుంది. అట్లాంటిది ఈ 15 సంవత్సరాల నుంచి చేయని అభివృద్ధి ఇప్పుడు ఈ 3 సంవత్సరాల్లో తను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కనుక ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయడానికి ఏ రకంగా చూసినా కానీ వీలు పడదు కనుక ఓటర్లు అనేటోళ్ళు కొంత ఆలోచించి అభివృద్ధి వైపు అడిగేయాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.